శివ, దీన్ని ఒకసారి నాకు మళ్ళీ ఆర్సీ పెట్టవా? మర్చిపోయినా. బండికి సిల్ టైర్లు ఉన్నాయి సార్. గ్లాసులన్నీ ఫ్రంట్ది కానీ సైడ్ కానీ ఒరిజినల్ ఉన్నాయి. ఈ ఈ గ్లాసులు మాత్రం రెండు చేంజ్ ఉన్నాయి సార్, బీజే ఉన్నాయి. ఇవి కూడా టొయోటా కంపెనీయే. అవి రెండు బీజే గ్లాసులు ఉన్నాయి, మిగతా అన్నీ సిఏ ఉన్నాయి. డోర్లు అన్నీ ఒరిజినల్ సార్, ఏ పీస్ రిప్లేస్ కాలే బండ్లే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం జెన్యున్ ఉంది. ఇది ఎయిట్ సీటరు. మధ్యలో రోలో ముగ్గురు కూర్చునేది ఇది. వెనక రోలో ముగ్గురు, మధ్యలో రోలో ముగ్గురు. Toyota Innova Crysta two point four G variant. Left side ఎక్కడేం డ్యామేజ్ లేదు. Dickey door original sir, dickey glass original. Stepney tyre okay, మంచిగా ఉంది. Rear camera, Innova Crysta two point four G version. Central A C, normal A C ఉంటుంది దీనికి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు ఈ బండికి. డోర్ ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. యాభై మూడు వేల ఆరు వందల పదమూడు కిలోమీటర్ తిరిగింది. యాభై నాలుగు వేలు అనుకోరి. ఒరిజినల్ రీడింగ్ ఇది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి సార్ దీనికి. నార్మల్ ఏసీ వస్తుంది. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా పనిచేస్తుంది. స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ కూడా ఉంది. ఒక ఎయిర్ బ్యాగ్ ఇక్కడ ఉంటుంది కింద. ఈ డ్రైవర్ సైడ్ రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. స్టెప్నీ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. రైట్ సైడ్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. బానట్ ఒరిజినల్ సార్. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. Sir R C July December okay.
Sir ఈరోజు ఎంత కొడతారు సార్?
మీ ఇష్టం సార్, యాభై పెడతారా లక్ష పెడతారా అది మీ ఇష్టం. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సిక్స్త్ మే రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point four G version eight seater diesel బండి. లీటర్కు పన్నెండు పదమూడు మైలేజ్ ఇస్తుంది. రెండు వేల ఇరవై జూలై మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై డిసెంబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఐదు డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ఇన్సూరెన్స్ గురించి అడగలే, మేము మర్చిపోయినా ఉంటే ఉన్నట్టు, లేకపోతే లేదు. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒకటే సిరీస్ ఉన్నాయి. కానీ లెఫ్ట్ సైడ్ రెండు గ్లాసులు మాత్రం బీజే సిరీస్ ఉన్నాయి. Innova Crysta two point four G variant diesel బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి alloy wheels, A B S brake, four power windows, power steering, central A C వస్తుంది. వాయిస్ కమాండింగ్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ షోరూమ్ నుంచి వచ్చింది, ఇన్బుల్ట్ ఉంది. కస్టమర్ ధర ఇరవై ఒకటి యాభై కదా, ఇరవై ఒక లక్ష యాభై వేలు చెప్తుంది సార్. బా బార్గెనింగ్ ఉంది. టొయోటా ఇన్నోవా క్రిస్టా కేవలం యాభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. సిల్ టైర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ బండి, ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్లు ఇసిపెట్టి బండి మొత్తం ఒరిజినలే. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది హైదరాబాద్ నుండి. కస్టమర్ ధర ఇరవై ఒక లక్ష యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. లోన్ ఉంటే క్లోజ్ చేసిర్రు. ఒకవేళ మన లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. ఓ పది లక్షలు డౌన్ పేమెంట్ కట్టుర్రి, మిగతా పది పదకొండు లక్షల దాకా మనం లోన్ కూడా పెట్టుకోవచ్చు. కస్టమర్ ధర ఇరవై ఒక లక్ష యాభై వేలు చెప్తుండు సార్. రెండు వేల ఇరవై ఏడో నెలలో తయారైంది. రెండు వేల ఇరవై పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు పన్నెండు నెలల వరకు జీవితకాలం ఉంటుంది. కొత్త బండి ఇరవై ఆరు లక్షలు ఉంది ఇదే మోడల్, కానీ బుకింగ్ ఉంది, వన్ ఇయర్ టైం ఉంది. అది కూడా గ్యారంటీ లేదు, ఇద్దరు అయ్యారు. చాలా మంది బుక్ చేసుకొని క్యాన్సిల్ చేసుకొని వేరే వెహికల్స్ కొన్నోళ్ళు కూడా ఉన్నారు. ఈ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. సిల్వర్ కలర్ డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, four power windows, power steering, A B S brake, alloy wheels ఉన్నాయి, సిల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒక డౌట్ ఉంది. కస్టమర్ ధర ఇరవై ఒక లక్ష యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడరి. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు నామల నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలోకి అయితే మీ దగ్గర యాభై వేలు, కస్టమర్ దగ్గర యాభై వేలు కమిషన్ తీసుకుంటాం. ఒకవేళ మీరు కమిషన్ ఐదు పదివేలు అటు ఇటు అయినా పర్లేదు, వచ్చి బండి చూసుకొని నచ్చితే ఓనర్ పిలిపించి మాట్లాడిస్తా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.
ఉండాలన్న.